సనత్ నగర్ ఇప్పుడే వచ్చాడు. నేను కెమెరాలో తీస్తాను.
అల్లుడు ఏంది గడ్డ
ఒక్క నిమిషం అన్నా, మీరు సైడ్కి సైడ్కి సైడ్కి
సారే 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 వచ్చినప్పుడే అది పెద్దాం.
తల్లి.
మీరు పట్టుకొచ్చండి అన్న. చంద్రబాబు ఉండు. కమిషనర్ సార్ కొద్ది బయటకు రండి
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేది మర్చిపోకండి.
అన్నా. అన్నా ఒకటి తీసుకోమ్మా. ఓకే
ఓకే తల్లి. ఏది పరిస్థితి? ఇల్లు పరిస్థితి ఏంది? ఏ గారు ఉన్నారా?
మేడం, కొద్ది సైడ్ ఉండరు.
చంద్రబాబు నాయుడు గారా?
ఓకే
ఏ గారు ఏ గారు
ఓకే అన్నా, కొద్దిగా సైడ్ రండి అన్న. అన్నా ఓకే ఓకే
డబ్బులు తీసుకున్నారా?
మా సైడ్ మేడం కొద్దిగా అంటే
దమ్మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేది ఆ గుర్తుపెట్టుకోండి.
చంద్రమౌళి అన్న అన్నా
ఎవరా పెద్దనా
అన్నా ఇట్ట సైడ్కి అన్నా ఇట్రా. ఓకే ఒక మేడం ఇచ్చి అట్ట సైడ్కి వచ్చాను
పెద్ద
మేడం కొద్దిగా పక్క రండి
నరసింహన్న
మేడం.
తల్లి అమ్మా ఇల్లు
ఇల్లు ఉండే
అమ్మా ఇల్లు ఏ గారు ఇచ్చున్నారు, శాంక్షన్ చేస్తాంలే. మౌళి పెట్టినారు ఇది
ఎన్ని ఇరవై ఒకటి ఇరవై రెండు వచ్చింది. ఇరవై రెండా?
పెద్ద పెద్దనా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేది గుర్తుపెట్టుకోండి.
నో నో నరసింహ సైడ్కి మమ్మల్ని చూడాలి మీరు, ఆడ కాదు.
నాకు ఇస్తున్నా అమ్మా చూడు తల్లి, చంద్రబాబు నాయుడు గారు మంచిది.
ఆగిందని చెప్పలా, డబ్బులు ఇవ్వాలి అని చెప్పానంటే ఆలయం.
ఓకే లోపల ఉన్నా పక్కన పక్కన
ఇదేనా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేదా? తీసుకో తీసుకో తీసుకో. చంద్రబాబు నాయుడు ఇచ్చేది. లోపల ఎవరు?
లోకల్ జరుపుతున్నా అన్నా ఇటు బాయ్.
ఇదేనా చంద్రబాబు నాయుడు గారా? మర్చిపోక ఇల్లు కూడా పెట్టున్నాం, ఇల్లు కూడా శాంక్షన్ ఇస్తారా?
మనోహర్ అన్న గారు సార్ సార్ ఇక్కడ సార్ ఇక్కడ ఇదే అదే అదే రెండు చదవండి
నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు.
అడే
అన్న పక్కన లెఫ్ట్ అన్న ఆ పక్కన.
side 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 అటు
ఏమన్నా దానికి వాళ్ళు ఏదైనా లెటర్ రాసి అంటే ఆధార్లో యాక్ట్ చీకోలు మారుతారు. మన ఇంటికి వచ్చిన తర్వాత
పెళ్లి కాకముందు వాళ్ళ ఇంటి పేరు
ఓకే.
అప్పుడు ఏంటంటే ఈ
చిన్న వచ్చి చీకో అని మీరు అక్కడ చేయించారు.
చీకోలు అనేది ఆరోగ్యశ్రీలో ఉంది.
ఆరోగ్యశ్రీలో చీకో ఉంది. ఇంటి పేరు వేరు.
దాన్ని రెక్టిఫై చేయించండి.
ఇది పుట్టింటి వాళ్ళది. పుట్టింటి వాళ్ళది అంటే
దాన్ని రెక్టిఫై చేయించుకోవచ్చండి. ఇప్పుడు వచ్చింది కదా, ఇక్కడికి వచ్చింది ఆధార్లో మారిందా? ఆధార్ మారింది కదా, కొత్తగా వచ్చింది కదా, ఇప్పుడు ఇప్పుడు యాడ్ చేశారు.
ఆధార్లో యాక్సిరీ రవణమ్మ అని ఉంది.
యాడ్ చేశారు కాబట్టి దీన్ని బట్టి
రేషన్ కార్డు కూడా వచ్చింది.
ఏమయ్యారు?
సార్ నమస్తే సార్.
వస్తాయి.
డన్.
ఆధార్ ఫీడ్ చేసేటప్పుడు రాంగ్ ఫీడ్ రాంగ్ ఫీడింగ్ అయి
నానా
కట్టేసిన తర్వాత ఆధార్ సీల్ చేయమన్నారు. ఈ రవణ బదులు ఏదో రవణ ఒక రవణ ఇల్లు కట్టుంటారు సార్, కానీ ఈ నెంబర్ ఆ రవణ నెంబర్ కన్నా పట్టుకెళ్ళితే మనం
ఎక్కడన్నా? ఎక్కడ ఎక్కడ అవునా? ఓకే, నేను వెళ్తా. మేము ఫెన్షన్ పంపిణీలో ఉన్నాం.
పట్టట్లే. అడ్రస్ తీస్తే దాన్ని బట్టి
పెన్షన్ పంపిణీలో ఉన్నాం.
ఏ గారిని కలు
సైడ్కి రావాలి మేడం.
మీకు మీకే మీకేనా మీకేనా
మీరు తీసుకోండి ఫస్ట్, తర్వాత
ఓకే
ఆమె సురేష్ సురేష్ రెడ్డి
సార్ సింగిల్.
సురేష్
సురేష్ రెడ్డి అమ్మా చంద్రబాబు నాయుడు గారు. ఎవరే మనం ఈ వార్డులో ఎవరున్నారు ఇంకా?
రా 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 సాయి ఏడే ఏదో గోపి
గోపి గోపి
రమ్మను అన్న. పోదాం పోదాం. అరవింద్ ఆ లైన్లో
ఏదో చిన్నప్పుడు ఎటు చట్టం మనిషి మార్పు లేదు ఆయనలో.
ఈ పక్క.
అదే అట్టే మనిషి ఏం మార్పు చిన్నప్పుడు.
ఓకే. ఆ ప్రభువులు మొన్న చెప్పాను.
ఆరు నెలలు ఉంది కదా, ఆ బ్యాచ్ ఖాళీ కాదు, గ్రౌండ్ పెట్టింది.
అబ్బాయిలు అబ్బాయి వద్దావా?
చంద్రబాబు నాయుడు తల్లి.
ఆ నీళ్ళు ఇటు రావటం మండలే మండలం తీసుకెళ్తాను. దాన్ని ఏం చేస్తాను?
చేస్తా, కమిషనర్ చేస్తా.
ఆడ నాడు తిరుపుతున్నావు.
ఫోన్ చేయి.
చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు తల్లి. నేనే అయ్యా, అతను అయ్యా, అదే కేసు చెప్పలేదు, దొంగ అది అప్పుడు చెప్పారు కదా. చెప్తాను, సీ గారు చెప్తాను.
చంద్రబాబు నాయుడు.
చెప్తాను, ఆయన
రాను.
అది చెప్తాను సి గారు, సి గారు మన ప్లేస్ సీనియర్.
సైడ్ రండి, సైడ్ రండి.
పోసాం.
అన్న, ఆ రోజు ఎత్తమన్నా ఎత్తలేదన్న వాళ్ళు.
రెగ్యులర్ అప్పటికి వన్ అంత లోపల తీసుకురావటానికి కూడా కష్టంగా ఉంది. ఇంకొక రౌండ్.
అతను డాక్యుమెంట్ కూడా సార్కి కూడా చూపించాను నేను. ఆమెకు ఫోన్ చేస్తే అంబులెన్స్ ఆయన మేము గొంతులో తిరగలేమన్నా. ఆటో వచ్చింది, ఆమె తీసుకొని వస్తే ఇక్కడ ప్రాణం పోయిందన్న. గుంట్లో ఇరుక్కుపోయింది ఆటో. నేను రాళ్ళు వేసి అన్ని చూపించా. వాళ్ళని అడిగితే గ్యాస్ అది కూర్చో వాళ్ళని అడిగా, అది సిమెంట్ వేయండి, ఇట్లా చచ్చిపోయినారు అని చెప్పా. మా పూస్తావులే అమ్మా, వేస్తావులే అమ్మా.
ఫోన్ చేసాను, ఇదిగో వస్తాం, అదిగో వస్తాం.
ఎన్ని రోజుల నుంచి చెప్పండి అన్న. నేను అది ఆ సంబంధం దాకా నేను చిమ్మ
నేను ఆ మాట అంటే
పదిహేను సంవత్సరాలు తేడా ఉన్నా అని చెప్తుంది.
ముప్పై.
ముప్పై.
నేనే సార్.
ఇల్లు ఇస్తానమ్మా.
అట్లే సార్, నాకు కట్టించామే
అస్మత్, అస్మత్.
అన్న, మనకు ప్రతిరోజు వచ్చాడు అన్న అతను.
బాగా
అస్మత్.
నయ్యం వాళ్ళ అన్న.
Very good.
Sir.
Nayeem, Nayeem.
నయ్యం వాళ్ళ అన్ననా?
చిన్న
అమ్మ, ఆల్రెడీ చంద్రమౌళి పెట్టాడు రోడ్డు, ఒక నెలకి పడిపోతుంది రోడ్డు.
సార్, మాకు ఇంకో సమస్య ఉంది సార్. ఇది ఈ పాప వాళ్ళ భర్తకి ఆధార్ లేదు సార్, అడుగుతున్నారు.
ఇప్పుడు ఆధారు రాలేదా?
చెప్పండి సార్, మాకు చేయించు.
వస్తుంది కదా.
బొత్తిగా.
బాలాజీ నాయక్.
సుధీరా, ఇక్కడ ఇచ్చారా?
ఆ రోజు మా కోడలు కూడా వచ్చింది, వస్తే చెప్పిన.
ఎంత ఇష్టం
చంద్రన్న
ఓ సేదరాన్ని ఇచ్చాడా చంద్రబాబు అన్న? చంద్రబాబు అన్న
రహీం భాయ్
అధ్యక్ష
సేదరాన్ని కడిపించినట్టు మర్చిపోయినా
ఇస్రాయల్
మీరు సైడ్
బయట పడిన గుడి కదా ఇంకా ఆ కాలువ సార్ ఏమో చెప్పారు అసలు నా గురించి. మన ఇల్లు అది. ఆ రోడ్లో కట్టేస్తుండ్రు కాంపౌండ్లో అవన్నీ కాలువ పూడ్చేసి.
జాగ్రత్త జాగ్రత్త.
అమ్మా అమ్మా తీసుకోమ్మా తీసుకోమ్మా.
మళ్ళీ
చంద్రబాబు నాయుడు గారు తల్లి అమ్మా ఉంటానమ్మా.
నా కొద్ది సైడ్
అమ్మా అమ్మ అమ్మ తల్లి, మీ అందరూ ఆశీర్వాదాలు తల్లి.
మొన్న కూడా అందరం మొన్న ఐదు మంది వచ్చి చేసింది, మనవరాలు మనవడు
అమ్మా
కొద్ది సైడ్.
ఇట్రా ఇంకొకరు చంద్ర
ఇటు సరే సరే ఇద్దామ్మా.
నేను ఒక్కదాన్ని బాగలేదు.
ఓకే.
గోడ ఎంత సార్? మాకు ఎవరు లేరు సార్, గతి ఏమి మాకు ఇదే
ఆరాధన వెనక్కి వచ్చారు.
ఏ గారు
సార్. మాకు ఎవరు లేరు సార్.
ఏ హౌసింగ్ గారు
మేము మేము ఆసుకుపోవాలి సఫర్ సార్.
అమ్మా అమ్మ పెట్టిస్తాం, ఇల్లు పెట్టిస్తాము
మీ దగ్గర మన కాడిస్తాం
పింఛనీ లేదు సార్ మాకు.
అమ్మా. ఆధార్ లేదా? ఇప్పుడు వస్తే చేయించాను.
ఎవరు బాది?
ఏ గారు ఇల్లు
ఇల్లు సార్ అంతా ఉడిపే సార్, నాకు కోట అంతా ఉడిపే వాన వస్తే.
తీసుకో తల్లి, కానీ ఇల్లు కట్టిస్తాము
సరే సార్, ఇల్లు అంతా ఉడిపే సార్, మాకు దిక్కా లేదు సార్ మాకు.
అమ్మా, ఇల్లు ఇల్లు కట్టిస్తాము. ఏ గారు వచ్చినారు, ఇల్లు ఇబ్బంది లేదు, చేయిస్తాము. చంద్రబాబు అమ్మా
ఇంకా
కోటి అండి, కోటి అండి. అమ్మ రైట్.
చూడు ఇంకోటి
ఎవరు చెప్పాలి ఆయన చెప్పి
వినోద్
అందరికీ నమస్కారం.
శ్రీధర రండి.
ఈరోజు డిసెంబరు ముప్పై ఒకటి, పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఉన్నాం.
సరే ఒక్క నిమిషం.
అయితే రేపు అధికారులు కానీ అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ ఉన్నతాధికారులకి ప్రజాప్రతినిధులకి శుభాకాంక్షలు తెలిపే బిజీలో ఉంటారు. పెన్షన్ల విషయంలో కొద్దిగా డిస్టర్బెన్స్, క్లారిటీ ఉండదు కాబట్టి ముందు రోజుగానే పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తం మీద ఉదయం ఐదో గంట నుంచి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కూడా వారి వారి ప్రాంతాల్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు గూడూరులో మీ నర్సయ్యగుంట ప్రాంతంలో మా శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే మూడు వేల పెన్షన్ని ఏకకాలంలో వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేయడం జరిగింది. గతంలో రెండు వందలు ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు చేసిన చంద్రబాబు నాయుడు గారే, వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు చేసిన చంద్రబాబు నాయుడు గారే, ఆ తర్వాత కాలంలో సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు నాలుగు సంవత్సరాలు పెంచి ఐదు సంవత్సరాల కాలంలో వెయ్యి రూపాయలు పెంచి గొప్పలు చెప్పుకున్న వారికంటే కూడా అందరికీ పేదలకి నాలుగేళ్లు నోట్లేకపోవాలనే గొప్ప ఉద్దేశంతో ఈ పెన్షన్ కార్యక్రమాన్ని అందించినందుకు చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలియజేస్తూ, రేపు పండుగ వాతావరణం ఉంటుంది కాబట్టి అందరికి అవసరాలు ఉంటాయి కాబట్టి ముందు రోజు ఈ పెన్షన్లు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మంచి కార్యక్రమంలో మా శాసనసభ్యుల వారితో కూడా కలిసి పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాం.
నాలుగో వార్డు నరసయ్యగుంట ప్రాంతంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే గారు సునీల్ అన్న గారికి, అలాగే టౌన్ కమిటీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మా మూడు నాలుగు వార్డుల నాయకులు కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఒకరోజు ముందుగా అంటే రేపు ఒకటో తారీఖు అని అధికారులు అటు ఇటు పనులు చేసుకుంటుంటారని ముందుగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముప్పై ఒకటో తారీఖే పెన్షన్లు పంపిణీ కార్యక్రమం జరి చేయుట చాలా శుభ శుభ శుభదినం. అలాగే చెప్పిన మాట ప్రకారం మూడు వేల నుంచి ఒకే దఫా నాలుగు వేలు పెంచి అవ్వాతాతల కళ్ళల్లో ఆనందం కోసం ఈరోజు నాలుగు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేస్తున్నాడు. అలాగే ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నాం.
వచ్చే ఈ సంవత్సరం ఇదే లాస్ట్ పంచి పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు చంద్రబాబు నాయుడు చేసినందుకు శుభాకాంక్షలు. ఇదే విధంగా స్కీములన్నీ చెప్పినవన్నీ పూర్తి చేయాలని కోరుకుంటూ.
నమస్కారం. గత ఏడు నెలలుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు ప్రతి నెల ఒకటవ తేదీ ఒకటవ తేదీ సెలవు దినమైనచో లేదంటే ఇంకేదైనా పర్వదినమైనచో ముందు రోజే పెన్షన్లు పంపిణీ పంపిణీ చేసేదానికి ఆదేశాలు ఇచ్చి, దాంతోపాటే ఉద్యోగస్తులు కూడా వెసులుబాటు ఇచ్చి ఈ పెన్షన్ కార్యక్రమం మనం పంచుకోవడం జరుగుతుంది. గత ఏడు మాసాలుగా కూడా ప్రతిరోజు ఉదయాన్నే ఈ మన ఈ పెన్షన్ కార్యక్రమం రోజు ఖచ్చితంగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనటం, ప్రతి వార్డు సెలెక్ట్ చేసుకోవటం, అందులో స్లమ్ వార్డు సెలెక్ట్ చేసుకొని ఆ వార్డులో పర్యటిస్తూ పెన్షన్ పంపిణీ కార్యక్రమాలే కాకుండా ఇతర ఆ బేసిక్ నీడ్స్ అయినటువంటి పారిశుద్ధ్యం కానివ్వండి, లైటింగ్ కానివ్వండి సమస్యలు గుర్తించి వాటిని ఇమ్మీడియట్గా రెక్టిఫై చేయాలని చెప్పని ఆదేశాలు ఇవ్వటం కూడా జరుగుతుంది. వారి ఆదేశాల మేరకు అవి వెంటనే పూర్తి చేయడానికి ఆ చర్యలు తీసుకోవటం జరుగుతూ ఉంది. అలానే ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం ప్రతి నెల ఏ రకంగా జరుగుతుంది మనం కానీ గమనించినట్లయితే ఇప్పటికే దరిదాపు నాలుగు వేల ఏడు వందల యాభై పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు కాను నాలుగు వేల ఏడు వందల చిన్న పెన్షన్లు అంటే దరిదాపు ఎయిటీ నైన్ పర్సెంట్ పెన్షన్ పంపిణీ, అంటే ఇంకో గంటలో దరిదాపు నైంటీ నైన్ పర్సెంట్ రీచ్ అయిపోతాం. ఆ ఒక్క పర్సెంట్ కూడా ఎవరన్నా ఊళ్ళో లేని వాళ్ళు వీళ్ళు తప్ప నైంటీ నైన్ పర్సెంట్ రీచ్ అయ్యేదానికి మేము చర్యలు తీసుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు ప్రతి నెల రాబోయే రోజుల్లో కూడా నూతన పోర్టల్ మనకు ఇవ్వటం జరుగుతుంది. పెన్షన్కి సంబంధించి కొత్త దిశానిర్దేశాలు ఇవ్వటం జరుగుతుంది. ఆ దిశానిర్దేశాలు ఇవ్వటం వచ్చిన తర్వాత గౌరవ శాసనసభ్యులు వారి సూచనల మేరకు కొత్త లబ్ధిదారుల్ని ఎంపిక చేసి వారికి అర్హులైన వారికి పెన్షన్లు మంజూరు చేయడానికి, అలానే హౌసింగ్ కింద కూడా శాసనసభ్యులు వారు ఫీల్డ్ మీద తిరుగుతున్నప్పుడు హౌసింగ్ సంబంధించిన రిక్వెస్ట్లు కూడా చాలా వస్తున్నాయి. దీనికి సంబంధించి మా డిఈ గారు, ఏఈ గారు కూడా ఫీల్డ్ మీద వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఆ రిక్వెస్ట్లు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. పోర్టల్ వచ్చిన వెంటనే ఈ కొత్త అప్లికేషన్లన్నీ అప్లోడ్ చేసి వాళ్ళందరికీ అర్హత కల్పించడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది. గత ఏడు నెలలుగా సార్తో పాటు ఫీల్డ్ విజిట్ చేయటం, ఫీల్డ్ విజిట్లో సమస్యలు గుర్తించడం, వాటిని పరిష్కరించే పరిష్కరించే రీతిగా పనిచేయటం సంతోషదాయకంగా ఉంది. ఈ సందర్భంగా రేపడు నూతన సంవత్సరం మనకి వస్తుంది. రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటవ తేదీ పట్టణ ప్రజలందరికీ మరియు ప్రజాప్రతినిధులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మన గౌరవ శాసనసభ్యులు వారు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారితో పెన్షన్ పంపిణీ చేస్తున్నాము. ఇప్పుడు హౌసింగ్ కార్పొరేషన్ తరఫున డిమాండ్ సర్వే, ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రా అర్బన్ కింద టూ పాయింట్ టూ పథకం కింద అన్ని డిమాండ్ సర్వే చేస్తున్నాము. ఇప్పటి వరకు మొత్తం మన ముప్పై మూడు వార్డుకు సంబంధించి నాలుగు వందల ఇరవై పేర్లు ఫస్ట్ లెవెల్లో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అలాగే ఆ పేర్లన్నీ ఫస్ట్ లెవెల్లో పేర్లు డేటా ఎంట్రీ తీసుకుని ఆ పీడిఎఫ్ షీట్ తయారు చేసుకుని మన శాసనసభ వారి ద్వారా మన తహసీల్దార్ గారికి ఇవ్వడం జరుగుతుంది. వాటిలో ఎవరికైతే పొజిషన్ సర్వీస్ ఇస్తారో అవన్నీ సెకండ్ లెవెల్ చేస్తాము. ఈ ప్రాసెస్ అంతా ఒక త్రీ డేస్లో పూర్తి చేసి ఫైనల్ లిస్ట్ మన గూడూరు మున్సిపాలిటీకి ఇల్లు అవసరం అని చెప్పి ప్రింట్ చేసి మన శాసనసభ గారికి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూడా ఎవరన్నా అర్హులై ఉండి ఎవరన్నా ఈ సొంత స్థలాలు ఉండి ఇల్లు కట్టుకున్న వాళ్ళకి మాత్రమే ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా స్థలాలు ఉండి ఏమన్నా ఏమన్నా ఆ లబ్ధిదారులు మిస్ అయిపోయి ఉంటే మన లోకల్ నాయకుల ద్వారా మాట్లాడుకొని ఆ పేర్లు కూడా ఇస్తే మొత్తం అవి కూడా దీంట్లో చేర్చడానికి కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన శాసనసభ వారికి నమస్కారం.
నమస్కారం. ముందుగా గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అట్లాగే దయచేసి రేపు నన్ను కలవబోయే మా నాయకులకి అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా, శాలువాలు పూలమాలలు తీసుకురావద్దు. మీకు అంత అభిమానం ఉంటే చిన్నపిల్లలకు సంబంధించిన నోట్బుక్స్, అలాగే పెన్సిల్స్, పెన్నులు తెచ్చిస్తే మీ పేరు చెప్పి హాస్టల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులకి అవి ఇస్తానని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి ముందు మన లీడర్స్ చెప్తున్నా, మీరు ముందు పాటిస్తే మిగతా వాళ్ళు పాటిస్తారు. కాబట్టి దయచేసి రేపు మాత్రం మ్యాక్సిమం పూలమాలలు శాలువాలు లేకుండా వస్తే నిజంగా మీకు రెండు చేతులు దండం పెడతా. అటు కాకుండా మీరు తీసుకొస్తే మాత్రం దండం పెట్టలేను. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఈరోజు మా కమిషనర్ గారితో, అలాగే మా హౌసింగ్ డిఈ గారితో, ఏఈ గారితో, అలాగే మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో కలిసి మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం గెలిచినటువంటి అప్పటి నుంచి కూడా మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేసినటువంటి మంచి మనిషి మా నారా చంద్రబాబు నాయుడు గారిని మేము చెప్తున్నాం. ఈరోజు పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి నాలుగు వేలు ఆరు వేలు పంచుతూ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందువల్లంటే గతంలో ఈ పరిస్థితి లేదు, ఎవరు నాయకులు కూడా వచ్చేవాళ్ళు కాదు వాళ్ళ దగ్గరికి, ఓటేసుకున్నవాడు అసలు కనిపించేవాడు కాదు. కానీ మేము ఓటేసుకున్నాం. అలాగే ఇక్కడ ఈ వార్డులో మా నాయకులందరూ కూడా కష్టపడి పనిచేసి అందరూ కూడా వచ్చారు. ఎందువల్లంటే మళ్ళీ కానీ పేదవాళ్ళకంతా కూడా నెల నెల కనిపించే కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన మేము చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ యొక్క జనవరి నెలలో సంక్రాంతికి మరిన్ని ఆయన ఏదైతే సూపర్ సిక్స్ అనౌన్స్ చేశాడో దాంట్లో కొన్ని పథకాలు ఖచ్చితంగా అమలు చేసే కార్యక్రమం ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. అవి కూడా అమలు అవుతాయి. దాంట్లో కూడా అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పేదవాళ్ళు, మధ్యతరగతి ప్రజలు భాగస్వామ్యం కావాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. ముఖ్యంగా ఎత్తుకుంటే మన గూడూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి నెల పదహారు కోట్ల అరవై ఒక్క లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు నెల నెల ఈరోజు మనం పెన్షన్స్ ఇస్తున్నాం, అన్ని ఐదు మండలాలు ఒక టౌన్ కలిసి. అట్లాగే జ జనవరి కానీ ఫిబ్రవరి కానీ లేదా మార్చిలో కానీ ఇంకా ఈ యొక్క పెన్షన్స్ రెట్టింపు అయ్యేటువంటి కార్యక్రమం ఉంది. చాలామందికి పెన్షన్స్ లేవు. అట్లాగే పోయిన గవర్నమెంట్లో ఎవరైతే తెలుగుదేశం పార్టీ అన్నారో వాళ్ళ పెన్షన్స్ని నిర్దాక్షిణ్యంగా వైసీపీ నాయకులు ఆపేశారు. అట్లాగే చాలామంది పాపం వికలాంగుల్ని వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం వాళ్ళు చేశారు. కాబట్టి గత గవర్నమెంట్లో ఏ ఏ పెన్షన్స్ చేశారో అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు ఇచ్చేదానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే చాలామంది ఇక్కడ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు లేవని చెప్పి కూడా చెప్పారు. ఈ నెల జనవరి నెలలో ఖచ్చితంగా ఆ యొక్క సైట్ ఓపెన్ అవుతుంది కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు దగ్గరుండి ఎవరికైతే ఆధార్ కార్డు లేదో, ఎవరికైతే రేషన్ కార్డు లేదో వాళ్ళని తీసుకెళ్ళి ఖచ్చితంగా నమోదు చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందువల్లంటే టౌన్లో మనకి పద్నాలుగు వేలు మెజార్టీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారిని చూసి మనకు ఆ రోజు ఓట్లేశారు. కాబట్టి ఆ కాంబినేషన్ ఎక్కడ కూడా తగ్గకుండా మీరందరూ కూడా పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి అందుబాటులో ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు హౌసింగ్ ఇక్కడికి వచ్చాం. వస్తే మొత్తం ఎస్టీస్ అందరికి ఇల్లు లేవు, అవన్నీ కూడా చెప్పాము. అవన్నీ కూడా మొదటి విడతలోనే అవన్నీ కూడా శాంక్షన్ చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే కాల పెద్ద పెద్ద కాలువలు మా కమిషనర్ గారు దాదాపు ఏడు సంవత్సరాల నుంచి అంటే ఈ మున్సిపాలిటీలో ఎక్కడ కూడా ఈ చెత్తని, చెత్త కాదు, ఈ సిల్ట్ని తొలగించేటువంటి కార్యక్రమం లేదు ఏడు సంవత్సరాల నుంచి. ఈరోజు మా కమిషనర్ గారు వచ్చిన తర్వాత ఆ సిల్ట్ చాలా వరకు ఇక్కడ తొలగించిన విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా కూడా కంప్లైంట్ చేశారు అక్కడ, అది మళ్ళీ కూడా ఒక విడత పెట్టమని చెప్పి కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేశాం. అట్లాగే ఇక్కడ దోమలు ఐదున్నర దాటితే విపరీతమైన దోమలు ఉంటాయని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్పారు. ఈరోజు ఈవినింగ్ ఫాగింగ్ మిషన్ కూడా పెట్టి ఇక్కడ అందరికి కూడా దోమలు లేకుండా చేయాలని చెప్పి కమిషనర్ గారికి తెలియజేస్తున్నాను. అట్లాగే ఇక్కడ రోడ్డు చాలా దారుణంగా ఉంది. ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చాం. ఆ రోడ్డుని మొట్టమొదట ఆ చివరిదా ఉన్నటువంటి రోడ్డుని పెట్టారు ఇక్కడ మా చంద్రమౌళి. కాబట్టి అది కూడా వచ్చే నెలలో ఖచ్చితంగా అది పూర్తి చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మనం ప్రజలకి అనుబంధంగా ప్రజా సమస్యల పరిష్కార దిశలో ముందుండాలి. మనం సేవకులం, మనం పాలకులు కాదని చెప్పే విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. మనం పేదవాళ్ళకి సాయం చేస్తే ఇంకా పద్నాలుగు వేల నుంచి ఇంకా కూడా రెట్టింపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైనా సరే గెలిచేదానికి మన టౌన్లో ఉన్నటువంటి అందరూ కూడా కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. గూడూరు టౌన్లో అయితే ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి పట్టం కట్టిన విషయాన్ని కూడా మరీ ఒకసారి గుర్తు చేస్తాను. ఎందుకంటే మీరు ప్రతిసారి గుర్తుపెట్టుకోవాలా, మనకు అంత మెజారిటీ ఇచ్చారు, మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్లో తక్కువ చేయాలా. అట్లాగే రాబోయే రోజుల్లో మున్సిపల్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి దయచేసి నాయకులందరూ కూడా మీ మీ వార్డుల్లో యాక్టివ్గా పనిచేస్తే రేపు ప్రజలు మనకు గుర్తిస్తారు. అట్లా లేకుండా మీరు పని చేయకపోతే ప్రజలు గుర్తించరు. ఈ స్థానిక సంస్థ ఎలక్షన్స్ కాబట్టి మీరు ఎంత ప్రజలకి ఎంత దగ్గర ఉంటారో అన్ని ఓట్లు మీకు పడతాయి, పార్టీకి పడతాయి. కానీ అవి అంత ప్రయోజనం ఉండదు. మీ సొంత ఇమేజ్ కూడా అవసరం. స్థానిక సంస్థ ఎలక్షన్లో మీ సొంత ఇమేజ్ కూడా అవసరం. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ విషయంలో ఆలోచించాలని చెప్పి మా నాయకులందరూ కూడా నేను తెలియజేస్తూ సంతోషం. గూడూరులో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక మంచి పని నిన్న జరిగింది. ఎక్కడుండే వాళ్ళు వచ్చి ఇక్కడ పోటీ చేసి ఏమవుతుందో కూడా మొత్తం గూడూరులో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూడా నిరూపించారు. వాళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.
ఆయన చెప్పలేదు అంతే కదా.
ఇష్టం కదా. అదే అదే
అన్నా అటు చూడండి అన్నా, కొద్ది సైడ్ రండి. ఓకే.
ఓకేనా? మంచోడు కానీ వీళ్ళకి అదే చెడిపోయాడు. అదంతా.
ఆవిష్కరణ.
మీరు పట్టు.
అవునన్నా.
సరే కానీ.
ఏమన్నా?